ఇది నులక మంచం. దీని కథ కమాయిషు 60 సంవత్సరాలు పైబడిన వాళ్ళందరికీ కూడా తెలుస్తుంది. ఇప్పటికీ పల్లెటూళ్ళలో ఇది ఉపయోగిస్తున్నారు. దీన్ని చెక్కతో చేసి గోగునార మొదలైనటువంటి వాటి తాళ్లతో బిగిస్తారు. బిగించి వీటిని పల్లెటూళ్ళలో బావుల దగ్గర కానీ, చిలకల దగ్గర కానీ, లేక ఇంట్లో కానీ, బయట వరండాల్లో కానీ పడుకోవడానికి, బంధువులు వస్తే కూర్చోవడానికి ఉపయోగిస్తారు. ఇప్పుడు డబుల్ కాట్ బెడ్స్, సోఫా సెట్లు ఇలాంటి అధునాతనమైన సౌకర్యాలు వచ్చిన తర్వాత మన ఇంట్లో పిల్లలకు నులక మంచం అంటే ఏమిటో తెలియదు. ఇది చూసిన తర్వాత మీ అందరితో పంచుకోవాలనిపించింది. దీని మీద హాయిగా పొలం దగ్గర ఈ నులక మంచం వేసుకొని, ఓ దుప్పటో ఏదైనా పరుచుకొని, తల కిందికి ఓ దిండు పెట్టుకొని పడుకుంటే ఆ వచ్చేటువంటి చెట్లపై వచ్చేటువంటి గాలి, ఆ ప్రకృతిలో ఉన్నటువంటి వాతావరణం అంతా కూడా హాయిగా ప్రశాంతంగా నిద్రపడుతుంది. దీని మీద పడుకున్న అనుభవం మాకు ఉంది. కాబట్టి ఇలాంటి పాత వస్తువులను, పాత అంశాలను, వాటి గురించినటువంటి సమాచారాన్ని మన పిల్లలకు తెలపండి. దాని పేరు, అది ఎలా తయారు చేస్తారు, దాని ఉపయోగాలు ఏమిటి అని ఇట్లాంటి పాత వస్తువుల గురించి తెలుపుతూ ఉంటే ఇంకో తరానికి కూడా పాత తరం వారు ఉపయోగించిన వస్తువులు, వాటి ఉపయోగాలు అవన్నీ కూడా వాళ్ళకు తెలిసి మన సంస్కృతిలో ఈ వస్తువులు ఇలా ఉపయోగపడ్డాయి అని తెలియజేస్తారు. సబ్స్క్రైబ్ ఆచార్యశ్రీసూక్తి ఛానల్. శుభం.